Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. CS Jawahar రెడ్డిపై కంప్లైంట్ ఇంతకీ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఈ విషయాలన్నీ కూడా మనం పరిశీలిద్దాం. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరమైన వీడియో. ఎందుకు అంటే ఇది సామాన్యులు ప్రతి ఒక్కళ్ళు కూడా చూసి అర్థం చేసుకోవాల్సిన video. So chief secretary యొక్క కర్తవ్యం ఏంటండి? ప్రస్తుతం అధికారం ఎవరి చేతుల్లో ఉంది? అఫ్ కోర్స్ ఇప్పుడు ఎన్నికల కౌంటింగ్ సంబంధించి పెండింగ్ అనేది ఉంది కాబట్టి, అంటే ఈ కౌంటింగ్ ప్రక్రియ జూన్ 4వ తేదీన ఉంది. మరి అప్పటి వరకు అధికారం ఎవరు చేస్తారు అని అంటే చీఫ్ సెక్రటరీ గారే. ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంటారు, కానీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి. మరి నిర్ణయాలు ఎవరు తీసుకోవాలి? చీఫ్ సెక్రటరీ గారు. ఆ స్థానంలో ఉన్నది ఎవరు? జవహర్ రెడ్డి గారు. మరి ఆయన చీఫ్ సెక్రటరీ లాగా అంత హుందాగా ఆయన పరిపాలన కొనసాగిస్తున్నారా అంటే దాని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, సాక్షాత్తు వైసీపీ నాయకుల్లాగానే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే ఈ వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయో, సామాజిక పెన్షన్లు వీటికి సంబంధించి దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అడ్డం పడుతున్నారు అని చెప్పేసి చెప్పిన ఘనత చీఫ్ సెక్రటరీగా ఆయనకే దక్కుతుంది. మరి అటువంటి ఆయన పైన ఇప్పుడు గవర్నర్ గారికి ఏమని ఫిర్యాదు చేశారు అని అంటే, ఏదైతే జీవో నెంబర్ 596, ఇంతకీ ఏంటా జీవో నెంబరు అని అంటే, ఆ జీవో ప్రకారంగా ఏదైతే అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయో గత కొన్ని సంవత్సరాలుగా ఈ అసైన్డ్ ల్యాండ్స్కి సంబంధించి ఇప్పుడు ఆ హక్కు సంపాదిస్తారు. ఆ హక్కు సంపాదించిన తర్వాత దాన్ని అమ్మేసుకోవచ్చు అనేది. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఉందో చూసారా, సో దాని వలన వాళ్ళ భూమి మీద వాళ్ళకి హక్కు సంపాదిస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో చెప్పారు, మీకు గుర్తుందా? సో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన ఇప్పుడు భూ హక్కు లభిస్తే ఆ హక్కు వల్ల వాళ్ళు ఏం చేస్తారు? అమ్ముకుంటారు అనమాట. సో ఆ విధంగా అమ్ముకొని చివరికి అది పెత్తందారుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది అనే ఉద్దేశం పైన ఈ మాజీ ఐఏఎస్ అధికారి, అతని పేరు ఏంటి అంటే శర్మ గారు అనమాట. సో ఈయన ఐఏఎస్ అధికారిగా ఉన్నప్పుడు అనేక శాఖల్లో అనేక ప్రాంతాల్లో పనిచేశారు. స్వయంగా ప్రధానమంత్రి గారి దగ్గర కూడా పనిచేసిన అనుభవం ఆయనకుంది. సో ఇటువంటి తరుణంలో ఆయన ఇది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదం అనే ఉద్దేశంతో ఈ శర్మ గారు ఈ జీవో నెంబర్ 596ని నిలిపివేయాల్సిందే తక్షణమేనని చెప్పేసి గవర్నర్ గారికి ఫిర్యాదు చేశారు. సో ఇప్పుడు గవర్నర్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. అఫ్ కోర్స్ గవర్నర్ గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన రిటైర్డ్ జడ్జ్, సో మంచి అవగాహన ఉన్న వ్యక్తి. మీరు కనుక గతంలో కనుక ఒకసారి మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు సంబంధించిన అంశంలో మరి సెక్షన్ 17A అనేది ఎందుకు వర్తించదు, వర్తిస్తుందా, అసలు గవర్నర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఒక పర్మిషన్ తీసుకుంటే అయిపోయేదానికి ఇంత రాద్ధాంతం ఎందుకు చేశారు, చివరి కేసు అంతా కూడా దాని చుట్టూనే తిరుగుతూ ఉంది అని చెప్పేసి గతంలో మాట్లాడుకున్నాం. ఎందుకు అంటే ఆయన రిటైర్డ్ జడ్జి కాబట్టి అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, అసలు ఆ సెక్షన్లు బలమైనయా కాదా, ఆధారాలు ఉన్నాయా లేవా అని ఆయన అడుగుతారు కాబట్టి అప్పట్లో అది స్కిప్ చేసి మరి గవర్నర్ గారి దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్ గానే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. సో ఒకవేళ జీవో నెంబర్ 596 కనుక ఆంధ్రప్రదేశ్లో అమలైతే ఎంత నష్టం జరగబోతుంది, ఇది చాలా కీలకమైన అంశం. సో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో 25 లక్షల ఎకరాల భూమి ఈ అసైన్ ల్యాండ్స్ గా ఉంది. ఇందులో 4 లక్షల ఎకరాలని ఆల్రెడీ ఈ రూట్ లో పెట్టేశారట. సో ఇక రిజిస్ట్రేషన్ ఒకటే పెండింగ్ లో ఉంది ఇక. సో 4 లక్షల ఎకరాలు చూడండి. సో 25 లక్షల ఎకరాలు ఉంటే అందులో 4 లక్షల ఎకరాల భూమికి ఆల్రెడీ దారి సెట్ చేసేసుకున్నారు అనమాట. సో ఇందు గురించే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు జరుగుతున్నాయి. సో ఆల్రెడీ CS Jawahar Reddy గారు ఏదైతే ఇప్పుడు ఆయన సిఎస్ కాబట్టి అధికారం అంతా ఆయన చేతుల్లో ఉంది, ఎవరు ఏం చెప్పినా సరే ఇమీడియట్ గా పనిచేయాల్సిందే. సో ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ కార్యకలాపాలు అని చెప్పేసి ఆయన అటు ఇటు తిరుగుతా ముందు ఈ రిజిస్ట్రేషన్ అన్ని కొనసాగించేస్తున్నారంట, కంప్లీట్ చేసేసుకుంటున్నారు. సో ఇంత హడావుడిగా చేపించేసుకోవడానికి గల కారణం ఏంటి? మరలా ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం మారబోతుంది అనే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి అది సిఎస్ గారికి ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ అన్ని కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి సో ఏం జరగబోతుంది అనేది కూడా స్పష్టంగా వాళ్ళకు ఒక వైఖరి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో రేపు అధికారం మారిపోబోతుంది. ఈ క్రమంలో ఈ కౌంటింగ్ ముందు ఏదేసైనా చేసేసుకోవాలి అనే ఉద్దేశం మీద ఈ ప్రకారంగా చేసేసుకుంటున్నారు అని చెప్పేసి ఈ శర్మ గారు మాజీ ఐఏఎస్ అధికారి, ఆయనకు తెలియందేం కాదు, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది ఆయన గతంలో చేసిన వృత్తి కూడా అదే కాబట్టి అనేక రకాల పోస్టుల్లో చేశారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం జరగబోతుంది ఏంటి అని చెప్పేసి ఆ విధంగా ఇప్పుడు గవర్నర్ గారి దగ్గర ఆ ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఇప్పుడు దానిపైన ఎటువంటి చర్యలు ఉండదు. ఒకవేళ ఇప్పుడు గవర్నర్ గారు కనుక దాన్ని నిలిపివేయమంటే నిలిపివేయాలి. అదేవిధంగా ఇక్కడ ఆల్రెడీ 4 లక్షల ఎకరాలకు సంబంధించిన వ్యవహారం అంటే సాదా సీదా కాదండి, భూముల అక్రమాలు. సో అందు గురించి ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఇక వాళ్ళకి అద్దు అదుపు లేకుండా దోచేసుకుంటారు. సామాన్య ప్రజలు ఇంకా ఎక్కడా కూడా వాళ్ళకి సెంటు భూమి ఉన్నా కానీ ఏదేమైనా సరే వాళ్ళు టార్గెట్ పెట్టారు అంటే అయిపోతుంది అని చెప్పేసి అనేక రకాల వార్తా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దానికి తగినట్టుగా ఈ ఐఏఎస్ శర్మ గారు ఇప్పుడు ఏదైతే జీవో నెంబర్ 596 ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అమలుపరచుకోవడానికి వీలు లేదు, సో గవర్నర్ గారు మీరు కొంచెం దాన్ని చూడండి అని చెప్పేసి ఆయన అయితే ఆయన దగ్గర పెట్టారు. సో ఇది పరిస్థితి.
అంటే ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? మంచి జరిగితే ఏం మంచి జరుగుతుంది? ఇప్పుడు ఏదైతే ఆ హక్కు అనేది, భూముల హక్కు అనేది ఆ సామాన్య ప్రజలకి రావడం వలన దాని వలన లాభమా నష్టమా? ఇప్పుడు మామూలుగా అయితే అసైన్డ్ ల్యాండ్స్ అనేవి ఎవరైనా సరే ఒక దళితుడు ఇంకొక దళితుడికి కూడా అమ్మటానికి లేదు అసలు. అఫీషియల్గా చెప్పాలి అంటే ఎవరిది వారికే ఉండాలి, వారికి ఓపుకున్నంత కాలం ఆ భూమిని పండించుకోవడం తప్ప అమ్మటానికి కొనుక్కోవడానికి ఎవరికి హక్కులు ఉండవు. సో ఇప్పుడు హక్కు ఇవ్వడం కరెక్ట్ అంటారా, ఇవ్వకపోవడం కరెక్ట్ అంటారా? ఇది సామాన్య ప్రజలు మీరే చెప్పాలి. ఎందుకంటే అది అమ్మే హక్కు వచ్చింది అనుకోండి, అమ్మటం అనేది తాకట్టు పెట్టుకోవడం ఇట్లాంటి ఆప్షన్స్ ఉన్నంత కాలం ప్రజలు ఏదైనా సరే ఇక ఆ పనిలోనే ఉంటారు, కానీ కష్టపడదాం సంపాదించుకుందాం అనే ఆలోచనలో లేదు. ఇప్పుడు దళితులందరూ ఉన్నారు, దళితులందరికీ అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయా? లేవుగా. అందులో కొంతమందికే ఉన్నాయి. మరి లేని వాళ్ళు ఏం చేస్తున్నారు? సో ఇట్లాంటివన్నీ కూడా ఆలోచించుకోవాలి. సరే, నిజంగా వీళ్ళు పారదర్శకంగా ఎందుకు అవకాశం కల్పిస్తున్నారు? దీని వెనకాల లూప్ లైన్స్ ఏమన్నా ఉన్నాయా? దీన్ని అడ్డం పెట్టుకుని ఇంకేమైనా సరే లబ్ధి పొందాలని చూస్తున్నారా? ఇట్లాంటివన్నీ కూడా ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచించకుండా ఎవరు ఏ నాయకుడైనా, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా సరే ఒక పని చేస్తున్నాను అన్నప్పుడు వీళ్ళు రాజకీయ నాయకులు, అది గుర్తుంచుకోండి. పైకి చెప్పే మాట ఒకటి, లోపల ఉండేది ఇంకోటి ఉంటుంది. సో ఆ పైన చెప్పేదానికి లోపల ఉన్నదానికి ఆ డిఫరెన్స్ కనుక సామాన్య ప్రజలు సైతం తెలుసుకోగలిగితే అప్పుడు అసలు ఈ రాజకీయ నాయకులు నిలబెట్టొచ్చు. అలా కాకుండా ప్రతి ఒక్కరు చెప్పుకొచ్చేది ఏంటి అంటే మేము పేదల కోసం ఉన్నాం, పేదల కోసం చేస్తామని చెప్పేసి అంటారు. కానీ అంతర్గతంగా లోతుగా పరిశీలిస్తే అసలు అంశాలు బయటకు వస్తాయి. ఇప్పుడు ఒక మాజీ ఐఏఎస్ అధికారి ఈ విధంగా జరుగుతుంది, పైగా ప్రస్తుతం అధికారంలో ఉన్న చీఫ్ సెక్రటరీనే ఈ విధంగా భూములు మరి కొల్లగొడుతున్నారు అని చెప్పేసి ఆయన ఫిర్యాదు చేశారంటే ఒక మాజీ ఐఏఎస్ అధికారి సాటి ఐఏఎస్ అధికారి పైన, ప్రస్తుతం చీఫ్ సెక్రటరీ పైన ఫిర్యాదు చేశారంటే ఇంక పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో అర్థం చేసుకోండి. సరే, రాజకీయ నాయకులు అంటారా, పదవీ కాలం అనేది వాళ్ళకు ఉంటుంది, ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, లేదా అప్పుడున్న పరిస్థితుల రీత్యా 5 సంవత్సరాలు మ్యాక్సిమం. సో ఈ లోపల మనకి మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తుందో రాదో అనే డౌట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు దోచేసుకుంటారు, సంపాదించుకుంటారు. కానీ అధికారులు వీళ్ళేంటి, రాజకీయ పార్టీలు కొమ్ముగాయటాలు, లేకపోతే అధికారంలో ఉండగా మనం చక్కబెట్టుకోవాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓ పక్కన వంతు పాడుతున్నట్లుగా ఆయన చీఫ్ సెక్రటరీగా కాకుండా ఒక పార్టీ కార్యకర్తలాగా వ్యవహరించడం, చివరికి ఇట్లా భూములు, ఇట్లా ఉంది పరిస్థితి. సో ఓవరాల్ గా ఇప్పుడు మరి గవర్నర్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. ఈ జీవో నెంబర్ 596ని ఆపేస్తారా లేదా ఏంటి తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి పైన కంప్లైంట్ చేసిన మాజీ ఐఏఎస్ అధికారి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.